కొల్లా భాస్కరమ్మ గుండా లక్ష్మీ రత్నావతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ప్రారంభించారు. స్టేట్ మహిళా కబడ్డీ పోటీలో రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి 26 జట్లు పాల్గొంటున్నాయన్నారు. ఈ 10 రోజుల పాటు జరిగే క్రీడోత్సవాల్లో వాలీబాల్, క్రికెట్, పురుషుల కబడ్డీతో పాటు చివరి రోజు మహిళలు ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్లుగా జెడ్పీటీసీ గుండా జయప్రకాష్ నాయుడు తెలిపారు. యువత క్రీడల్లో పాల్గొని ప్రతిభ చాటాలని ఆయన పిలుపునిచ్చారు.
క్రాంతి అనేది ఒక మరి ఆడుకుని ఈ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛను కల్పించినటువంటి త్రిపుల రఘు.
ప్రకారంగా మీరు లైన్ అప్ అవ్వండి అమ్మ, అసెంబ్లీ అవ్వండి. కీర్తిశేషులు శ్రీమతి కొల్లా
క్రాంతి అనేది ఒక మరి ఆడుకుని ఈ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛను కల్పించినటువంటి త్రిపుల రఘు.
ప్రకారంగా మీరు లైన్ అప్ అవ్వండి అమ్మ, అసెంబ్లీ అవ్వండి. కీర్తిశేషులు శ్రీమతి కొల్లా భాస్కరమ్మ, కీర్తిశేషులు శ్రీమతి గుండా లక్ష్మీ రత్నావతి మెమోరియల్ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నటువంటి రాష్ట్ర స్థాయి ఉమెన్ కబడ్డీ పోటీలను ముందుండి నడిపిస్తున్న శ్రీ గుండా జయప్రకాష్ నాయుడు గారికి ఒకసారి అందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేస్తూ కోరుతున్నాం సార్. ఈ యొక్క క్రీడా సంబరాలను ప్రారంభించుకోవడానికి కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome అండి. అందిస్తున్నటువంటి కబడ్డీ క్రీడాకారులకు సూపర్ స్టార్, కబడ్డీని నీరుగార్చాలనుకునే వారికి రెబల్ స్టార్, సామర్థ్యము, చాతుర్యము, పోరాటము కలిగినటువంటి మల్టీ స్టార్. తమసోమ జ్యోతిర్గమయ, చీకటిని పారద్రోలి వెలుగుల్ని గోదావరి జిల్లా క్రీడాకారులను పరిచయం చేసుకుని తదనంతరం ఈ మ్యాచెస్ నిర్వహించడానికి రాష్ట్ర నలుమూల నుండి వచ్చినటువంటి అఫీషియల్స్ అందరినీ కూడా.
తిరుపతి 4, పశ్చిమ గోదావరి 6.
భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో సంక్రాంతి సంబరాలు ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఈ జరుగుతున్న దానికి మన జిల్లాలో ఉన్న అన్ని పార్టీల పెద్దలని, అంటే పదవిలో ఉన్న పెద్దలందరినీ ఆహ్వానించాం. ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేస్తున్నారు. దాన్ని ఒక సంక్రాంతి సంబరం మాకు ఈ మండలంలో ఈ రోజు నుంచే మాకు స్టార్ట్ అవుతుంది. ఆ కార్యక్రమాల్లో ఫస్ట్ స్టేటు మహిళా కబడ్డీ పోటీలు ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు పెద్దలందరూ. అలాగే అది 6వ తారీఖు వరకు జరుగుతాయి. 7వ తారీఖు నుంచి వాలీబాల్ టోర్నమెంట్ నడుస్తుంది, 9 వరకు నడుస్తుంది. ఆ 9 నుంచి మళ్ళీ జెంట్స్ కబడ్డీ నడుస్తుంది. తర్వాత 13వ తారీఖుని మెగా ముగ్గులు పోటీలు, అది మహిళలు కి కోసం అని చెప్పేసి అది పెట్టడం. ఎందుకంటే ఆ సాంప్రదాయం కూడా మరుగు పడిపోయేది. ఎందుకంటే ఇంటి ముందు ఎవరైనా ముగ్గులు వేసేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లు, ఈ కల్చర్లు రావటం వల్ల చాలా వరకు ముగ్గులను కూడా మర్చిపోయే స్టేజ్కి ప్రజలందరూ రావటం, దాన్ని ఇంకా కొద్దిగా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఈ సంబరాల్లో భాగంగా దాన్ని చాలా బాగా తీసుకెళ్తున్నాం. అలాగే దాంట్లో కూడా 7వ తారీఖు నుంచి మాకేంటంటే మాకు వీరవాసరంలో మంచి మంచి బ్యాట్స్మెన్లు ఉన్నారు. అలాంటి బ్యాట్స్మెన్లు ఉండటం వల్ల దానిలో క్రికెట్ కూడా కావాలంటే దాన్ని కూడా మేము ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా అది కూడా నిర్వహిస్తున్నాం. అలాగే ఈ సంక్రాంతి సంబరాలులో అందరూ పాల్గొవాలి, అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి ఈ జేపీ టీం తరఫున, ఎందుకంటే జేపీ టీం యువత అంతా కూడా ఎంతో కష్టపడి రాత్రి పగళ్ళు నా దీన్ని సేవ చేయటం, ఈ కార్యక్రమాలు విజయవంతం చేయటం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే మీరందరూ సంక్రాంతి సంబరాల్లోకి పాల్గొని ప్రజలందరూ దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.